గత ప్రభుత్వం మంజూరు చేసిన పెన్షన్ల వెరిఫికేషన్లో ఇబ్బందులు పడుతున్న విభిన్న ప్రతిభావంతులు వివరాల్లోకి వెళ్తే దర్శ నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన విభిన్న ప్రతిభావంతుల పెన్షన్ల విషయంలో అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారని కూటమి ప్రభుత్వం అర్హత కలిగిన వారికే పెన్షన్లు మంజూరు చేయాలని విభిన్న ప్రతిభావంతులు అందరికీ ఇంటింటికి పోయి సచివాలయ సిబ్బంది ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది నోటీసులు అందుకున్న విభిన్న ప్రతిభావంతులు వివిధ మండలాల నుండి దర్శి ప్రభుత్వ వైద్యశాలకు విచారణ నిమిత్తం సొంత ఖర్చులతో అనేక ఇబ్బందులతో వారికి ఇచ్చిన తేదీల్లో విచారణకు హాజరయ్యారు ఈ క్రమంలో తాలూరు గ్రామంకు చెందిన మేకల వెంకాయమ్మ తన కుమారుడు వెంకట్రావు తాల్లూరు ఎస్సీ కాలనీ నుండి ఆటో పెట్టుకుని సొంత ఖర్చులతో బయలుదేరి దరిసి ప్రభుత్వ వైద్యశాలకు విచారణ నిమిత్తం రావడం జరిగింది ఈ సందర్భంగా ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు ఎస్డిఆర్ న్యూస్ టీవీ లోకల్ ఛానల్ స్టాఫ్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన కుమారుడు వెంకట్రావు కరోనా టైంలో చికెన్ గునియా వ్యాధి రావడంతో దాని ఫలితంగా మాట పడిపోవడం కాళ్ళు చేతులు పడిపోయాయని మా కుమారుడికి ఆరు రూపాయలు మాత్రమే పిన్షన్ ఇవ్వడం జరుగుతుందని పదిహేను వేల రూపాయలు మంజూరు చేయాలని ఆమె ఈ సందర్భంగా కోరడం జరిగింది విభిన్న ప్రతిభావంతులు మంచి ఎండలో రావడం ఇబ్బందికరంగా ఉందని అధికారులు ఇంటికి వచ్చి విచారణ జరిపితే బాగుంటుందని పలువురు విభిన్న ప్రతిభావంతులు అక్కడ ప్రజలు చర్చించుకోవడం ఏడిఎన్ టీవీ మరియు న్యూస్ టీవీ విలేకరుల దృష్టికి రావడం జరిగింది हां चला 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 ये नहीं चला जननी सुपड़ा नहीं भाई होता एक भी डालने का लू

ఈ అబ్బాయికి ఏం పై చేయదు ఆపరేషన్ నడవలేదు వచ్చినప్పుడు ఆ జ్వరం వచ్చేసి వచ్చేసి ఇంకా పట్టేసి మాట్లాడలేదు మాట్లాడారు మాట్లాడలేడు సారు మాట్లాడకుండా మాట్లాడకుండా మాట పడిపోయింది కాళ్ళు పడిపోయి చేతులు పడిపోయింది సార్ ఇక్కడ సత్యాలయ్య మేడా ఆ మేడం అక్కడ తీసుకెళ్ళండి అబ్బాయికి పెంచు పెంచుతారు సబ్బు వస్తుంది కదా అన్నీ పోయి కదా మాట పడిపోయి పడిపోయి పెంచుకొచ్చింది అబ్బాయికి అబ్బాయికి తీసుకెళ్తే మీరు అని రాసింది సగ్గి వస్తాను ఈ నెలలో ఒకటో తారీఖు పెంచిన వచ్చిందా మీ అబ్బాయికి